హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి జొన్నలగడ్డ లలితాదేవి గారు రచించిన అర్ధనారీశ్వరుడు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ 1985 సెప్టెంబర్ నెలలో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? కాగితం కలం పట్టుకుని టేబుల్ దగ్గర కూర్చుని దీర్ఘాలోచనలో మునిగిపోయాడు శ్రీకాంత్. సాహిత్యం అనేది సరస్వతీదేవి ప్రసాదమని, సంగీత సాహిత్యాలు ఆవిడ స్తనయుగళమని, ఆ క్షీరాన్ని అంతో ఇంతో గ్రోలితేనే అవి లభ్యపడతాయని, లేకపోతే లేదని పెద్దల వాక్కు. ఆ మాట వినటానికి తనకి ఎప్పుడూ మహదానందంగానే ఉంటుంది. ఎందుకంటే తనకి అంతో ఇంతో సాహిత్య పిపాస లేదా పిచ్చి తప్పకుండా ఉంది. కాగితం మీద కలం పెడితే అలా ఆగకుండా రాయగల సత్తా కూడా ఉంది. ఒక్కొక్క మూడొచ్చినప్పుడు బ్రహ్మాండంగా రాసి పారేస్తావు గురు అంటూ ఆఫీస్లో తోటి పనివారు ఇంకా ఇతరత్రా మిత్రులు పొగుడుతూ ఉంటారు. అంతవరకు బేషుగ్గానే ఉంది. అయితే వచ్చిన చిక్కు ఎక్కడా అంటే, ఇంతమంది ఏకగ్రీవంగా బాగుందని తీర్మానించిన తన కథని ఏ పత్రికాధిపతి దయతలచి ప్రచురించలేదు. ఇంతమందికి నచ్చింది వాళ్ళకెందుకు నచ్చదో, అసలు శాంతం చదువుతారో చదవరో తనకెప్పుడూ సందేహాస్పదంగానే ఉంటుంది. పోస్టేజీతో పంపిస్తాడు కనుక కొన్ని తిరిగొచ్చాయి, మరికొన్ని అలా కూడా రాలేదు. దాంతో విసిగిపోయాడు శ్రీకాంత్. చి, కాగితం కలం కింద పారేసి అస్త్ర సన్యాసం చేద్దాం అనుకున్నాడు. ఇంకా జీవితంలో కథలు రాసి వ్యధలు కొని తెచ్చుకోకూడదనుకున్నాడు. వచ్చిన జీతంతో సంతుష్టపడి పనిలోనే పైకి వచ్చి గొప్ప ఆఫీసర్గా కీర్తింపబడదామనుకున్నాడు. అలాంటి నిరాశాపూరితమైన వాతావరణంలో తారక మంత్రం బోధించి వాల్మీకిని పునీతుణ్ణి చేసిన నారద మహర్షిలా అతనికో గురువు ఉపదేశించాడు ఓ మంత్రం. అదేమిటయ్యా అంటే, ఆడవాళ్ల రచనలకి యమ డిమాండ్ అని, వాళ్ళు రాసింది కళ్ళకద్దుకోకపోయినా ప్రచురణ భాగమైనా కలిగిస్తారని, అంచేత పేరు మార్చి స్త్రీమూర్తిగా మారిపోమన్నాడు. ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్లు ఇంత మగమహారాజునై ఉండి నెలకి 4 అంకెల జీతం సంపాదిస్తూ ఓ ఆడపేరుతో సాహిత్యకాంక్ష తీర్చుకోనా అని ఎదురు ప్రశ్న వేశాడు శ్రీకాంత్. ఆ మాటకు బిగ్గరగా నవ్వాడు ఆ మిత్రుడు ప్రతాప్. చూడు శ్రీకాంత్, నీకు దేవుడి మీద భక్తుందా? ఆ, కావలసినంత. నీ ఆరాధ్య దైవం ఎవరు? శ్రీనివాసుడు. అచ్చా, ఆయన బావమరిదిని తలుచుకో ఒకసారి. బావమరిదినా? ఆదిశంకరుడిని. ఆయన అర్ధనారీశ్వరుడు అన్న మాట గుర్తుండే ఉంటుందిగా. ఉందన్నట్లు తల తాటించాడు శ్రీకాంత్. అలాగే శిఖండిని కూడా తలుచుకో. శిఖండి లేకపోతే భీష్ముడు నేల కొరిగేవాడా చెప్పు? ఆ శిఖండి ఎవరు, ఆడా మగా? అలాగ నిన్ను మారిపోమ్మనలేదు, పేరు మార్చుకోమన్నాను అంటూ నచ్చజెప్పాక అంగీకరించాడు.
ఆ మిత్రుడు సలహా ఇచ్చిన వేళ చాలా మంచిది. శ్రీదేవి అన్న పేరుతో అతను రాసినవన్నీ కాకపోయినా 2-3 అయినా పడ్డాయి. దాంతో చాలా ధైర్యం వచ్చింది శ్రీకాంత్కి. సరిగ్గా ఇలాంటి పరిస్థితిలోనే ఉన్న మరో సాహిత్య పిపాసిని గురించి అతనికి తెలీదు. ఎన్ని కథలు పంపినా తిరిగొచ్చాయి. ఇప్పుడంతా మగమహారాజులు ఏలుతున్న లోకం. ఏ ఫీల్డులో చూసినా వాళ్లే. కనీసం ఆడరాజ్యం అని సంతోషపడటానికి ఇందిరాగాంధీ కూడా లేకపోయే. ఒకప్పుడు స్త్రీల రచనలని విశేషంగా ఆదరించిన పాఠక మహాశయులందరి గాలి మారిపోయింది. ఏ పత్రిక చూసినా మగవాళ్లే, వాళ్ల రచనలే. ఏం మగాళ్ళు ఆడపేరుతో రాయగలేంది ఆడవాళ్లు మగ పేరుతో రాస్తే వచ్చిన తప్పేమిటి అనుకుంది ఈజీ చైర్లో వారి దీర్ఘాలోచనలతో మునిగిన మానస. అందుకే అర్ధనారీశ్వరుడనే ఆమె కూడా గుర్తు చేసుకుంది. తన పేరు మనోహర్గా మార్చుకుంది. ఆ పేరుతో 4-5 పత్రికలకి కథలు పంపింది. ఆశ్చర్యంగా అవి ప్రింట్ అయ్యాయి. అవి పడిన ప్రోత్సాహంతో నవల రచనకు ఉపక్రమించింది మానస. తనకి శ్రీదేవి పేరు బాగా కలిసొచ్చినందుకు సంతోషంగా నవల రాశాడు శ్రీకాంత్. ఆ రెండు నవలలు ఒకే పత్రికకు పంపబడ్డాయి. విచిత్రంగా ఆ రెండు సెలెక్ట్ అయ్యాయి. అంతేనా, ఒక వారం తేడాగా రెండు ప్రచురణ ప్రారంభమయ్యాయి. ఆనందంతో 10 పౌండ్లు పెరిగిపోయాడు శ్రీకాంత్. ఎక్కడికి వెళ్ళినా అతని నవలను గురించే కబుర్లు. దాంతోపాటు మనోహర్ రాస్తున్న నవల మీద కూడా చర్చ జరుగుతోంది. 4 వారాలు గడిచాయి. ఆ రోజు ఆఫీస్కి వచ్చిన లెటర్ అందుకుని చదవసాగాడు శ్రీకాంత్. శ్రీదేవి గారికి మీరు కుమారియో శ్రీమతో నాకు తెలీదు, కానీ మీరు స్త్రీ అయి ఉండి స్త్రీని ఆ విధంగా చిత్రించడం ఏమీ బాగలేదు. పురాణాల్లో వర్ణించినట్లు నిత్య జీవితంలో ఏ కథానాయిక ఉండలేదు. సముద్ర కెరటాల్లాంటివి మోకాలి వరకు ఉన్న నల్లని శిరోజాలో, తామరడేకుల్లాంటి కళ్ళు, పచ్చని పసినిమ్మ పండు రంగు, దానిమ్మ గింజల్లాంటి పెదవులు, సంపెంగలాంటి నాసిక, సింహేంద్ర మధ్య నడుము సుతారంగా సుకుమారంగా, ప్రేమే తప్ప మరో గుణం లేని, నిదానమే తప్ప గట్టి పలుకులు కూడా రాని అప్సరస ఎక్కడుంటుంది? అది అలా ఉండాలి అన్న మీ ఊహ మాత్రమేనని చెప్పగలను. నిత్యం అనేక సంఘర్షణల మధ్య నలిగే ఆడపిల్లలు ఉన్న లావణ్యాలనే కోల్పోయి నిరాశాపూరితమైన సంఘ వాతావరణంలో అలా మీరు రాసినట్లు ఉండటం అసంభవం. కాస్త కథానాయికని మార్చండి. ఆ కాలంలోలా అసూర్యం పస్యలుగా ఉంటే ఏ ఆడదానికి రోజు వెళ్ళదు. ఆనాట మహారాణులు పాలిటిక్స్లో దిగిన వారు లేరా? కాలం మారలేదా? జైపూర్ మహారాణి గాయత్రీదేవి లాంటి వారిని ఉదాహరణగా తీసుకోండి. దిగువ నా అడ్రస్ ఉంది, జవాబు రాయండి. నా నవల మీ నవలతో పోటీ వస్తుంది, చూస్తున్నారా? మనోహర్. ఆ ఉత్తరం ఒకసారి కాదు 10 సార్లు చదివాడు శ్రీకాంత్. ఇతనెవరో పాపం తను నిజంగా స్త్రీయే అనుకుంటున్నాడు. నిజంగా తను స్త్రీ అయితే కదా స్త్రీలను గురించి అంతో ఇంతో అయినా తెలుసుకోవటానికి. పోనీ భార్య ద్వారా 10 మంది ఆడవారిని పరిశీలించాలంటే తనకింకా పెళ్లి కూడా కాలేదు. తనని ఎవరో విమర్శించాడు, బాగానే ఉంది. అతని నవల కూడా సీరియల్గా వస్తుంది. అందులోనూ వెతికితే తప్పులు దొరలవేమిటి? వెంటనే తన డబుల్ లెన్స్లో నుంచి పరిశీలించి ఆట్టే కష్టపడకుండానే ఓ పాయింట్ని పట్టేశాడు.
మిస్టర్ మనోహర్, మీ ఉత్తరం చదివాను, బాగానే ఉంది. నేను స్త్రీ అయ్యుండి స్త్రీలనెంత అసహజంగా సృష్టించాననుకున్నారో మీరు అంతేగా. మీరు మాత్రం పెద్ద న్యాచురాలిటీ కనిపించిందేముంది? మీ హీరో వర్ణనే తీసుకోండి. ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షు అన్నట్టు రాశారు. గొప్ప చదువు, 6 అడుగుల ఎత్తు, అరడజన్ బిజినెస్లు, అరడజన్ బిల్డింగ్లు, కొత్తగా వచ్చిన మారుతి కారుతో సహా అరడజన్ కార్లు, స్కూటర్లు, తోటలు, పొలాలు, అందమైన రూపం, మంచితనం అంతా మూసపోసుకుని కామ, క్రోధ, లోభమోహాలన్నీ జయించిన జితేంద్రుడిలా మహాశాంతపరుడు. స్త్రీలను ప్రేమించటం, గౌరవించటం తప్ప పల్లెత్తి మాట మాట్లాడలేనివాడు. సిగరెట్ అన్నా తాగని సద్గుణవంతుడు. ఇన్ని మహోన్నతమైనవన్నీ ఒకే వ్యక్తిలోనే ఉండటం సంభవమేనంటారా? మగవారయుండి మీరే ఇలా రాస్తే మగవారి సమస్యలు, వారి ఇబ్బందులు, వారి కష్టనష్టాలు లోకానికి తెలియచెప్పినట్లే ఉంటుందా? ఆలోచించండి. శ్రీదేవి ఆ ఉత్తరం చదువుకుని ఆలోచనలో పడింది మానస. ఈమెవరో బాగానే రాసిందే అనుకుంది. నిజంగానే తన ఊహల్లోని రాజకుమారుడు నిత్య జీవితంలో ఉండగలడా? ఊహ వాస్తవానికి ఎప్పుడూ తేడా ఉంటుంది. దానికి జవాబు రాసింది మానస. ఆ విధంగా ప్రారంభమైన ఉత్తరాల పరిచయం ఒకరినొకరు చూడాలన్న తపన వరకు వచ్చింది. నేను ఎర్ర రంగు ప్యాంటు, తెల్ల రంగు షర్టు వేసుకుని ఫలానా రోజున హోటల్ మమతా దగ్గరుంటాను, మీరు రండి అంటూ మనోహర్ నుంచి ఉత్తరం వచ్చింది. నేను కూడా ఎర్ర రంగు చీర, తెల్ల రంగు జాకెట్ వేసుకుని వస్తాను, చేతిలో ఎర్ర గులాబీ పట్టుకుంటాను అంటూ శ్రీదేవి జవాబిచ్చింది. ఆ రోజే మమతా హోటల్ దగ్గర కలవవలసిన రోజు. తలదువ్వుకుంటూ నవ్వుకోసాగాడు శ్రీకాంత్. ఎర్ర ప్యాంటు, తెల్ల షర్టు వేసుకున్నాడు. టేబుల్ మీద ఎర్ర గులాబీ నవ్వుతుంది. అదే టైంలో ముస్తాబవుతుంది మానస. ఎర్ర చీర, తెల్ల జాకెట్ తను ప్యాంటు షర్టులో ఊహించుకుంటుంది. పాపం శ్రీదేవి తను ఆడదని తెలియదుగా అని తనలో తానే నవ్వుకుంటూ హ్యాండ్ బ్యాగ్ అందుకుంది. పాపం తను నిజంగానే ఆడపిల్ల అనుకుని చూసి మురిసిపోదాం అనుకుంటూ బయలుదేరుతూ ఉంటాడు పూర్ ఫెలో. తన్ని చూసి నిలువున నిర్ఘాంతపోతాడు మనోహర్ అనుకుంటూ తాళం పెట్టి బయలుదేరాడు శ్రీకాంత్. హోటల్ మమతా దగ్గర ఇద్దరు రిక్షాలు దిగారు. బయట వేసి ఉన్న సోఫాలో కూర్చున్నాడు శ్రీకాంత్. అతన్ని చూసి తెల్లబోయింది మానస. ఇతగాడెవరో అయ్యుంటాడు, శ్రీదేవి వస్తుంది అనుకుంటూ సోఫా చివరిగా కూర్చుంది. ఈ డేంజర్ శారీ ఎవరు మన పక్కన చేరింది? ఇంకా ఎంతసేపటికి దిగుతాడో ఆ మనోహరుడు. రచయిత అయ్యుండి ఆ మాత్రం పంక్చువాలిటీ మెయింటైన్ చేయక్కర్లేదా అనుకుంటూ విసుక్కున్నాడు శ్రీకాంత్. అరగంట గడిచినా ఎవరూ రాకపోయేసరికి ఇద్దరికీ అనుమానం కలిగింది. మానస ముందుగా శ్రీకాంత్ కేసి తిరిగింది. అతనింకా అలా గులాబీ పువ్వు పట్టుకునే ఉన్నాడు. చూడండి మీరు అంటూ ఆగిపోయింది. మీరే మరి మీరు అన్నాడు శ్రీకాంత్ కూడా ఆమె కేసి తిరిగి. నేను మనోహర్ని అంది ఫెడీమని. చంపారు, నేను శ్రీదేవిని అన్నాడు శ్రీకాంత్. భలే బాంబు వేశారే అంది నవ్వుతూ. మీకంటేనా? మగవాళ్ళు ఆడపేరుతో రాసేవాళ్ళున్నారని నాకు తెలుసు, కానీ ఇలా ఆడవాళ్ళు మగ పేరుతో రాసి అందరినీ పల్టీలు కొట్టిస్తారని మట్టుకు నా లైఫ్లో నేను ఇదే చూడటం.
ఆ మాటకు గర్వంగా నవ్వింది మానస. ఏం చేస్తాం, రోజులు అలా ఉన్నాయి. అంతా పురుషరాజ్యం. ఆడపడుచులకి ఆదరణ లేక ఇలా మగపరదా వేయాల్సొచ్చింది. ఆమె జవాబుకి నవ్వుకున్నాడు శ్రీకాంత్. మీరు మగవారు కనుక ఆడవారిని అంత గొప్పగా ఊహించారా అంది మానస. మరే మీరు ఆడవారు కనుక అంత గొప్ప ఊహాసుందరుడిని చిత్రించారు. ఆడవాళ్ళని అంచనా వేయటంలో నేను, మగవారి స్వభావాల చిత్రీకరణలో మీరు ఫెయిల్ అయ్యారంటే మీకు కోపం రాదుగా? కోపం దేనికి అంది నవ్వుతూ మానస. Thank you, రండి మన పరిచయానికి గుర్తుగా పైకి పోయి కాస్త కాఫీ తాగొద్దాం అన్నాడు శ్రీకాంత్. అనుసరించింది మానస. స్వీటు, శావరి, కాఫీ తెప్పించాడు. అవి తింటూ మీ పేరేమిటి అని అడిగాడు. నా పేరు మానస. మీ పేరు? శ్రీకాంత్. బ్యాచులరా? మరే మీరు కూడా మిస్ అనే నా అంచనా. అవును, నేను మిస్నే అంది నవ్వుతూ మానస. ఆ కలయిక అద్భుతంగా అపురూపంగా చిత్రించుకుంటూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈసారి శ్రీకాంత్ నుంచి ఉత్తరం అందుకుంది మానస. డియర్ మానసాదేవి, స్త్రీలను గురించి మీరు, పురుషుని గురించి నేను వారి సమస్యలను అర్థం చేసుకుంటూ ఉభయలం ఏకమై సాహిత్యం ప్రారంభిస్తే మనకి ఎదురుండదు. మీకు అభ్యంతరం లేకపోతే మనం వివాహం చేసుకుందాం. జవాబిస్తారుగా? శ్రీకాంత్. ఆ ఉత్తరం చదువుకుని పులకించిపోయింది మానస. మరి నెల్లాళ్లకి శుభలేఖలొచ్చాయి. అందులో శ్రీకాంత్, శ్రీదేవి, మానస, మనోహర్ పెన్నేమ్లని కూడా పక్కన వేసి మరీ పంచితే చదువుకున్న అందరూ ఆశ్చర్యంతో నోరు తెరిచారు. హిందువులకి ఆరాధ్య దైవాల్లో అర్ధనారీశ్వరుడు కూడా ముఖ్యుడే కదా అని వారి జవాబు విని మరోసారి హాయిగా నవ్వుకున్నారు వచ్చిన ఆహుతులు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.